చేస్తున్నాం. కాబట్టి మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నాం, డీలర్లందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ఎక్కడ కూడా ఈ అక్రమాలని అంటే బియ్యాన్ని అక్రమంగా తరలించేటువంటి పరిస్థితి చేయొద్దని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. అలా కానీ చేస్తే ఎవరైనా ఒప్పుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఈ విషయంలో రెవెన్యూ వాళ్ళు కూడా, అంటే గతంలో ఆ మాఫియాకి సపోర్ట్ చేస్తున్న రెవెన్యూ సిబ్బంది ఎవరైనా ఉంటే మా పద్ధతి మార్చుకోండి అని చెప్పి కూడా గూడూరు కాన్స్టిట్యున్సీలో తెలియజేస్తున్నా. గతంలో వాళ్ళకి మీరు సపోర్ట్ చేసింది వాస్తవము అంటే అందరు కాదు, కొంతమంది రెవెన్యూ సిబ్బంది. ఇప్పుడు అలాంటి వాళ్ళు దయచేసి మార్చుకోండి. మార్చుకోకపోతే మాత్రం ఆ పాత కేసులు ఈ రెండు పడతాయి మీ పైన. కాబట్టి దయచేసి అర్థం చేసుకోమని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. అట్లాగే నేను చెప్పేది ఒకటి, ఎంఆర్ఓలందరికీ కూడా, ఈరోజు గవర్నమెంట్ తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్, గుర్తుకో, ఎన్డీఏ గవర్నమెంట్ ఇది. ఇప్పుడు ఆయన వైఎస్ఆర్సీపీ డీలర్ అయినా అక్కడ లోకల్గా ఉన్న వాళ్ళని మా వాళ్ళని పిలిపించాలా? పిలిపించకుండా ఇష్ట ప్రకారంగా ఆయన సరుకులు డిస్ట్రిబ్యూట్ చేస్తే కుదిరే కథ కాదు ఇది. నేను ఫ్రాంక్గా చెప్తున్నా, దానికి సంబంధించినటువంటి బాధ్యత ఎంఆర్ఓలు తీసుకోవాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎక్కడ సరే ఏ గ్రామంలో సరే రేషన్ షాప్ దగ్గరికి ఖచ్చితంగా లోకల్గా ఉన్నటువంటి మా వాళ్ళని పిలిపించాలా, కూర్చోపెట్టాలి. అవసరం సర్పంచ్ పిలిపించండి, ఆ ఎంపీసీని పిలిపించండి, అలాగే జెడ్పీసీ జెడ్పీసీ గారు ఏ పార్టీ అందరూ పిలిపించండి, ఇబ్బంది ఏం లే. అయితే మా వాళ్ళకు కూడా ఇంటిమేట్ చేయాలని చెప్పి మరొక్కసారి తెలియజేస్తున్నా. అట్లా లేకుండా ఉంటే ఇబ్బంది పడతారని చెప్పి తెలియదు. ఎందుకంటే మా గవర్నమెంట్ ఇచ్చే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు, మా వాళ్ళు లేకుండా మీ ఇష్ట ప్రకారంగా మీరు చేస్తే మాత్రం ఒప్పుకునే సమస్య లేదు. మీరు అక్కడికి వచ్చి చంద్రబాబు నాయుడు ఇచ్చారని చెప్తారా? మీరు మీరు మళ్ళీ ఏం చెప్తారో, మళ్ళీ ఇది జగన్మోహన్ రెడ్డి ఇచ్చారమ్మా మేము వేస్తున్నామా అని చెప్తారు. అవి కుదిరే కథ కాదు. అట్టగాన మాకేదన్నా కంప్లైంట్ వస్తే మాత్రం ఖచ్చితంగా ఈ విషయం పైన కలెక్టర్ గారు రిపోర్ట్ చేస్తామని చెప్పి డీలర్లందరూ కూడా మళ్ళీ మళ్ళీ పదే పదే తెలియజేస్తున్నా. అట్లా కాకుండా మీరు మీ ఇష్ట ప్రకారంగా ఉంటే వదిలేసి వదిలేసుకోండి రేషన్ షాప్, ఏం మొహమాటం లేదు. మేము మేము పిలవమండి లోకల్గా తెలుగుదేశం వాళ్ళు అంటే వదిలేసుకోండి, ఇబ్బంది ఏం లే. దాని రెండో మాట కూడా లే. మీకు ఏమన్నా రెవెన్యూ సిబ్బంది సపోర్ట్ చేస్తే మేము దానిపైన కలెక్టర్ గారికి కంప్లైంట్ చేస్తాం, ఇంకా మొహమాటం కూడా అని చెప్పి నేను ఫ్రాంక్గా మాట్లాడుతున్నా. మాకేం రెండో మాట్లాడదు. కష్టం.